దక్షిణ అయోధ్యగా బాసీలుతున్న భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం నూతన కార్యనిర్వహణ అధికారిగా కె. దామోదర్ రావు డిప్యూటీ కలెక్టర్ హోదాలో బాధ్యతలు స్వీకరించారు. ముందుగా రామాలయం చేరుకున్న దామోదర్ రావు దంపతులకు అర్చక వేద పండితులు, అధికారులు సాంప్రదాయ స్వాగతం పలికారు. అనంతరం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి మూలవర్లను లక్ష్మీతాయరమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నూతన కార్యనిర్వహణ అధికారి దామోదర్ రావు దంపతులకు వేద ఆశీర్వచనాన్ని శ్రీ లక్ష్మీ తయారు అమ్మవారి సన్నిధిలో అర్చక వేద పండితులు అందించారు. అనంతరం కార్యనిర్వహణాధికారి ఛాంబర్లో అన్నదానం పద్దు కింద 75,00,000 రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ నిమిత్తం తొలి సంతకం నూతన ఈవో దామోదర్ రావు చేశారు.
దర్శనం విమాన రాముల వారు సుదర్శన సర్వానుకూల సిద్ధిరస్తు రాజద్వారే రాజమందిరం సర్వత్ర విజయోస్తు. సర్వోపచార పూజా నమస్కారం సమర్పయామి. త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. భువనేశ్వర్యే నమః. సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం భయప్రదాం మణికటేర నానావిధేర్వక్షదాం మనకు త్రిభువన
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగీర్తయే ఏతా ఏవ దేవతాः ప్రీణాతి. దేవా దేవా ఏ ఏ దేవా దివిభాగా దివిభాగా దేవా ఏ ఏ దేవా దివిభాగా దేవా దివిభాగా దివిభాగా దేవా దేవా దివిభాగా ఇతి దివిభాగా దేవా దేవా దివిభాగా ఇతి దివిభాగా కృష్ణాజనం కృష్ణాజనమితి కృష్ణాజనమవావ కృష్ణాజనమితి కృష్ణాజనమవా కృష్ణాజనమవావ కృష్ణాజనం కృష్ణాజనమవధూనో నిధూనోద్యవ కృష్ణాజనం కృష్ణాజనమవధూనోతి కృష్ణాజనమితి కృష్ణా.
అవధూనో ధూనోద్యమావధూనో ధీమహి ధూనోద్యమావధూనో ధీమే ఇమ ఏవాస్మా అస్మా ఏవైవ ఏవాస్మై ఏవాస్మా అస్మా ఏవైవాస్మై లోకా లోకా అస్మా ఏవైవాస్మై లోకాః అస్మై లోకా లోకా అస్మా అస్మై లోకా ప్రీతా ప్రీతా లోకా అస్మా అస్మై లోకా ప్రీతా లోకా ప్రీతా ప్రీతా లోకా లోకా ప్రీతా అభీష్టా అభీష్టా ప్రీతా లోకా లోకా ప్రీతా అభీష్టా ప్రీతా అభీష్టా అభీష్టా ప్రీతా ప్రీతా అభీష్టా భవంతు భవంత్యభీష్టా ప్రీతా.
బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మీ అందరు తెలిసిందే, నేను గతంలో ఇక్కడ 1.5 ఇయర్ ఇక్కడ భద్రాచలం ఆర్డీఓగా పనిచేయడం జరిగింది. ఇటీవలనే బదిలీపై ఇక్కడ ఈవోగా రావటం జరిగింది. ఈరోజు ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మరి మనం భద్రాచల సీతారామచంద్ర స్వామి దేవస్థానం మరి మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి దేవస్థానం, దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి దేవస్థానం. దీన్ని మరింత అభివృద్ధి మార్గంలో తీసుకెళ్తాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు, ఇక్కడ ఈవో ఉన్నటువంటి స్టాఫ్ వీళ్ళందరూ కూడా అందరి సహకారంతో ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఏమీ జరగకుండా వీళ్ళందరి సహకారంతో ఈ యొక్క దేవాలయాన్ని మరింత అభివృద్ధి మార్గంలో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా తదుపరి ఏమన్నా ఉంటే చెప్పు.